ఓకే, సో ఇప్పుడు ఏంటి, ఏం చేద్దాం? మీరేమైనా చేయడానికి రెడీగా ఉంటారు, మాకు తెలుసు. కొంతమంది అక్కడి నుంచి డోరు పగలగొట్టి మరీ ఇటు వచ్చేసారంట. తర్వాత ఉంటుంది. ఓకే, ఎనీవే, ఇవాళ మన ఈ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా వారి నృత్య విన్యాసాలతో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి నాట్య కళాకారులు ఇక్కడికి వస్తున్నారు. ఏ ఏ మీరు జాగ్రత్త వినాలి, ఓకే? ఇప్పుడు వచ్చేవాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళు నృత్యం చేయడంలో ఆరితేరిన కళాకారులు. గురు శుక్రవారాలు మనకి ఈటీవీలో బాగా నృత్య ప్రదర్శన చేస్తూ ఉంటారు వీళ్ళు. Let's welcome on stage our Jabardasth team. ఏ తోసుకొని వద్దు, రామ్ ప్రసాద్, అవినాష్, సుధాకర్, బా రాకేష్, గెటప్ సీను, శశి శశి నువ్వు కూడా ఉన్నావా? పెద్దగా స్కిట్ ఏం ప్రిపేర్ అయ్యి రాలేదంట, అందుకనే ఇవన్నీ చేస్తున్నారు. మీరు ఏం చేయడానికి వచ్చారు ఇక్కడ? డాన్స్ చేయడానికి వచ్చారు. ఒక పాట వేసుకోండి అమ్మా. రెడీ, వన్ టూ త్రీ. అమ్మమ్మ, ఆయన ఆరోగ్యం కూడా సహకరించదు. సుధాకర్ నీ పక్క నుండి ఆయన జాగ్రత్త. రైజింగ్ రాజు, ఇక్కడ ఏమైనా అయితే కష్టం. ఇన్సూరెన్స్ ఉందా? ఓకే, సాంగ్ పాడతారు. ఓకే, ఎవరు? నువ్వా? వద్దమ్మా, ఒకటే వన్ లైన్ పాడు, వన్ లైన్.
నిలవదే మది నిల.
వాళ్ళ దగ్గర మంచి ఆయుధాలు కూడా ఉన్నాయి తెలుసా మీకు? ఒక పాట వేసుకోండి, డాన్స్ చేస్తారు. సుధాకర్, అసలు ఏంటి ఈ మధ్య గ్లామర్ బాగా పెంచావు?
విచ్చేసిన బంధువులకు స్వాగతం సుస్వాగతం తెలుసుకుంటే
ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? ఏమండి, కంటాపరేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి రావడం అవసరమా? ఓ కళ్ళజోడా.
ఏమండి మీకేం కనపడతలేదు? స్టైల్ కోసం.
మైక్ ఎప్పుడు తీసేయాలో మాకు బాగా తెలుసు, ఏం కనపడకపోయినా. రాంప్రసాద్,
సైరా నరసింహారెడ్డి
ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు బాగా తెలుసు, ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలుసు నీకు బాగా. శశి,
మ్యామ్, ఒక చిన్న డైలాగ్ ప్రిపేర్ అయ్యాను, ఒకటే డైలాగు. ఇది అందరి తరఫున భయ్యా, మనందరి తరఫున. చిన్నప్పటి నుంచి నేను చిరంజీవి గారు అభిమాని, పెద్ద అయిన తర్వాత పవర్ స్టార్ అభిమాని. అంతే. జై మెగా ఫ్యామిలీ, జై మెగా స్టార్.
వయసు మీద పడిన తర్వాత నా ఫ్యాన్ అవ్వు, ఓకేనా?
और శంకర్ దాదా జిందాబాద్, అరే శంకర్ దాదా జిందాబాద్.
ఎవడు అడిగాడు ఇప్పుడు మధ్యలో వచ్చి మైక్ లాక్కోమని? రాకేష్, నీ పరిస్థితి ఏంటి?
చరిత్రలో మనం ఉన్నా ఉండకపోయినా చరిత్ర మనతో మొదలు. జై చిరంజీవి!
Sye Raa.
ఎవరు నిన్ను ఎవరు ఇవ్వమన్నారు మైక్ తనకి? పెద్దవాళ్ళు రాఘవ నించున్నప్పుడు ఇటు రండి రాఘవ గారు, పాప మొన్నే షష్టి పూర్తి అయింది అయింది తీసుకుంటారు.
అయ్యో బాబు, మేడం మేడం మీ ఎనర్జీ అంతా చూస్తుంటే మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. Only happy birthday megastar.
అది మీ మైక్ కాదండి, సరేలేండి వదిలేండి. ఇదో సీను మాట్లాడు, తర్వాత మాట్లాడుతావు కానీ సీను నువ్వు. అవినాష్ నువ్వు పాడేసా వదిలేసాయి. సుధాకర్ నువ్వు అనవసరంగా మైక్ లాక్కున్నా వెళ్ళు. Nagi
Hello, happy birthday Chiru sir. Thank you, thank you so much.
ఓ ఏ బర్త్డేకి వెళ్ళినా మనవాడు ఇదే చెప్తూ ఉంటాడు. Bobby
Sye Raa Narasimha Reddy, megastar, power star, జై జనసేన.
మూడు ప్రిపేర్ అయ్యి వచ్చాడు, ఖచ్చితంగా చెప్పగలిగాడు, అది నిజంగా గ్రేట్. ఇప్పుడు ఆ మిగిలిపోయినటువంటి ఆ ఒక చిన్న ముక్క పాట అవినాష్ పాడేసి తర్వాత బయలుదేరతాడు.
అలా నువ్వు చూస్తే చాలు. Sye Raa Narasimha Reddy.
Okay, finally conclusion, getup Seenu,
Mega అభిమానులందరికీ హ్యాపీ బర్త్డే. యాక్చువల్గా అందరికీ వినాయక చవితితో పండగ మొదలవుతుంది ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం. కానీ ప్రతి ఏడాది చిరు సార్ బర్త్డేతోనే మనకి పండగ స్టార్ట్ అవుతుంది. అందరూ ఒక్కసారి గట్టిగా సైరా నరసింహారెడ్డి, సైరా నరసింహారెడ్డి, జై మెగాస్టార్, జై పవర్ స్టార్.
అందరూ చిన్నప్పటి నుంచి అందరం పాడుకున్న పాట ఒకసారి చిరంజీవి గారి కోసం. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you megastar. Happy birthday to you.
thank you, నమస్కారం. ఒక్క సాంగ్ వేసుకుంటే ఓ డాన్స్ మూమెంట్ చేసేసుకొని వెళ్ళిపోతారు వీళ్ళు, తొందరగా బయలుదేరతారు ఇక్కడ నుంచి.
అమ్మయ్య, thank you సుమక్క.
Anushka రెడీ?
అక్కయ్య గారు నేనేం మాట్లాడలేదు.
ఎవరక్కయ్యా ఎవరక్కయ్యా ఎవరికక్కయ్యా?
వాళ్ళు పాట వేయడానికి తిరస్కరి అల్లు అరవింద్ గారికి స్వాగతం. అరవింద్ గారు, మీరు కరెక్ట్ టైంలో వచ్చారు, కానీ ఈ ఘోరమైన డాన్స్ పర్ఫార్మెన్స్ చూడబోతున్నారు. ఏంటి వద్దంటున్నారా? ఒక్కసారి చేయండి, పర్లేదు. అరవింద్ గారు నేను ఒప్పిస్తాను. అరవింద్ గారు ఒక్క డాన్స్ అండి, ఒక్క స్టెప్. వెంకటేశ్వరరావు గారు మీరు కూడా పెద్ద మనసు చేసుకొని చూడాలి. ఒక్కసారి పాటేసుకోండి. దయచేసి అందరూ ఎక్కడ చోటు ఉంటే అక్కడ కూర్చోండి. అలాగని వేరే వాళ్ళ ఒళ్ళో కూర్చోమని కాదు, ఎక్కడుంటే అక్కడే కూర్చోండి. ముఠా మేస్త్రి సాంగ్ కోసం స్టెప్పుల కోసం రెడీ అవుతున్నారు మన వాళ్ళు. Ready ready boys, I all ready? జాగ్రత్త, ఎటు అటు తిరిగి ఉండండి. రెడీ? ముఠా మేస్త్రి సాంగే వేయండి అమ్మా, అదొక్కటే ప్రిపేర్ అయ్యి వచ్చారు వీళ్ళు స్టెప్పులు. ఆ బంతిపూలు అవి లేవు వీళ్ళ దగ్గర, దయచేసి ముఠా మేస్త్రి మాత్రమే వేయండి. ఆ రెండు స్టెప్పులు తప్ప ఇంకోటి రావు వీళ్ళకి. కొన్ని సంవత్సరాల నుంచి ఈ దేశ బతికేస్తున్నారు. Happy Mobiles presents megastar Chiranjeevi గారి పుట్టినరోజు వేడుకలు, powered by K L M Fashion Mall, Praido, Sukhibhava Properties, Nandi Tyres and Tubes. ఏమైనా కలిపావా అందులో? అమ్మా ముఠా మేస్త్రి అంటే ఏవా పాపం ప్లీజ్. లేకపోతే అవినాష్ నువ్వు ఇటు వచ్చి పాడుతూ ఉండు, వాళ్ళు డాన్స్ చేస్తారు ముఠా మేస్త్రి సాంగ్.
టెలికాస్ట్లో సాంగ్ వేస్తారండి, పర్లేదు, మనం మైమ్లో చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ల్యాగులు వద్దు.
ఏ ఏ పాట అయినా వేయండి, వాళ్ళు స్టెప్ మాత్రం అదే వేస్తారు. పాట వేసుకోండి అమ్మా. మ్యూజిక్.